శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం రెండు వేల ఇరవై రెండో సంవత్సరం జూన్ నెల రాశి ఫలాల్లో భాగంగా వృశ్చిక రాశి వారికి ఈ మాసం ఎలా ఉంటుంది అనేటువంటి అంశం గురించి తెలుసుకుందాం. వృశ్చిక రాశి అనగానే విశాఖ నక్షత్రం నాలుగో పాదం, అనురాధ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, జ్యేష్ఠ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల వరకు ఉన్నటువంటి దాన్ని మనం వృశ్చిక రాశి కింద పరిగణిస్తాం. అయితే ఈ మాసంలో గ్రహ గతుల్ని గనక పరిశీలించినట్లయితే ప్రధాన గ్రహాలైనటువంటి వాటిల్లో ముఖ్యంగా గురుడు పంచమ స్థానంలో ఉన్నాడు, స్వక్షేత్రంలో ఉన్నాడు, మీనరాశిలో ఉన్నాడు. ఈ గురుగ్రహ ప్రభావం వల్ల సంతానరీత్యా మంచి పేరు లభిస్తుంది, సంతానానికి మంచి పేరు లభిస్తుంది. సంతాన పురోగతి చూసి గర్విస్తారు, సంతాన అభివృద్ధి చూసి సంతోషిస్తారు. సంతానపరంగా చాలా బాగుంది. అలాగే ఈ గురుగ్రహ అనుగ్రహం వల్ల నూతనంగా స్థిర చరాస్తులని కొనుగోలు చేయగలుగుతారు, విలువైన వస్తువుల్ని కొనుగోలు చేయగలుగుతారు. అలాగే మంచి కుటుంబ జీవనం, మనశ్శాంతిని కలిగి ఉంటారు. ఇటువంటి మంచి శుభ ఫలితాలన్నీ కూడా గురుగ్రహ అనుగ్రహం వల్ల ఏర్పడుతున్నాయి. తర్వాత ఈ శుక్రగ్రహం వృశ్చిక రాశికి ఆరవ స్థానంలో జూన్ పంతొమ్మిది వరకు, తరువాత ఏడవ స్థానంలో సంచారం చేయడం జరుగుతుంది. ఈ శుక్రగ్రహ ప్రభావం వల్ల జీవిత భాగస్వామి వల్ల మంచి లాభం, జీవిత భాగస్వామికి లాభం, అలాగే మీ పేరు మీద లేదా జీవిత భాగస్వామి పేరు మీద నూతనంగా విలువైనటువంటి వస్తువులు కానీ, వాహనాలు కానీ, ఆభరణాలు కానీ, ప్లాట్లు కానీ, ఫ్లాట్లు కానీ, పొలాలు కానీ, స్థలాలు కానీ, ఇళ్ళు కానీ కొనేటువంటి పరిస్థితులు సుస్పష్టంగా గోచరిస్తున్నాయి. అయితే శుక్రుడు స్త్రీకారకుడు, ఆరవ స్థానంలో ఉండి విరోధాలన్నింటినీ పోగొడతాడు. ఇటువంటి మంచి ఫలితాలన్నీ కూడా ఇచ్చే పరిస్థితి గోచరిస్తుంది. అలాగే రాహువు కూడా ఆరవ ఇంట మేషరాశిలో సంచరిస్తున్నాడు. ఈ రాహుగ్రహ ప్రభావం వల్ల పట్టిందల్లా బంగారంగా ఉంటుంది. ఏ పని చేసినా విజయం లభిస్తుంది, ధైర్యం పెరుగుతుంది, మానసికమైనటువంటి శక్తి సామర్థ్యాలు పెరుగుతాయి. ఏ పనైనా చేయగలిగినటువంటి స్వయం శక్తి అభివృద్ధి చెందుతుంది. అసంకల్పితంగా లాభం కలుగుతుంది. శత్రుశేషం, రణశేషం, రుణశేషం, వ్రణశేషం అన్నీ తొలగిపోతాయి.
మంచి పేరు ప్రతిష్టలు లభిస్తాయి. ఆర్థికంగా పురోగతి చాలా బాగుంటుంది. రుణాలు తీర్చుకుంటారు. గతంలో చేసినటువంటి రుణాలన్నింటినీ సమూలంగా తీర్చివేయగలుగుతారు. రుణం అనేది లేకుండా పోయే పరిస్థితులు ఈ రాహుగ్రహం ఆరవ స్థానంలో సంచరించినంత కాలంలో జరుగుతూ ఉంటాయి. అలాగే ఈ ఆరవ స్థానంలో రాహుగ్రహ ప్రభావం వల్ల ఈ వృశ్చిక రాశి వారికి ఏ పని చేపట్టినా కూడా విజయం లభిస్తుంది. అంత మంచి శుభ ఫలితాలని రాహువు మీకు ఇవ్వబోతున్నాడు. కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి, పదవి లాభం కలుగుతుంది. రాజకీయ నాయకులకైతే రాహుగ్రహ ప్రభావ రాజకీయ నాయకులు ఎవరున్నా కూడా వాళ్ళకి ఉన్నతమైన పదవి లభిస్తుంది, పార్టీలో సముచితమైనటువంటి స్థానం లభిస్తుంది. అలాగే ప్రజల్లో మంచి గుర్తింపు లభిస్తుంది. ఎన్ని కష్టాల్లో అయినా సరే ప్రజల పక్షానే ఉన్నాడు అనేటువంటి మంచి పేరు ప్రతిష్టలు వృశ్చిక రాశి రాజకీయ నాయకులకి తప్పకుండా ఉంటాయి. అలాగే చిన్న వ్యాపారస్తుల దగ్గర నుంచి పెద్ద వ్యాపారస్తుల దాకా ఏ రంగంలో ఉన్నటువంటి వాళ్ళైనా, అంటే ఏ రకమైనటువంటి వ్యాపారంలో ఉన్న వాళ్ళకైనా రొటేషన్ రెండు మూడు రెట్లు అవుతుంది. లాభాలు కూడా తగ్గట్టుగానే ఉంటాయి. కానీ వచ్చినటువంటి లాభాలని బహిర్గతపరచకుండా మీ వ్యాపారం ఎలా ఉంది అని అంటే ఎప్పుడు ఎలా ఉందో ఇప్పుడు అలాగే ఉందని చెప్పి మాట దాటవేస్తారు. దీనికి కారణం ఏంటంటే దృష్టి దోషం అనేటువంటిది ఉందని మీకు అర్థమైంది గనక ఆ దృష్టి దోషం తగలకుండా ఉండటానికి ఇలాంటి మాటలు చెప్పడం అనేటువంటిది జరుగుతుంది. ఇక పన్నెండవ స్థానంలో తులారాశిలో కేతు ఉండడం వల్ల ఇష్టదేవత దర్శనం ఎన్ని ఉన్నప్పటికీ కూడా మనిషి జీవితం బుద్భుతప్రాయం అనేటువంటి విరక్తి, అన్నీ ఉన్న ఒక రకమైనటువంటి జీవితం మీద ఆసక్తి కోల్పోయేటువంటి పరిస్థితి, మోక్ష చింతన, ఆధ్యాత్మిక బాటలో ప్రయాణం చేయటం, ఇవన్నీ కూడా ఈ కేతు ఇచ్చేటువంటి ఫలితాలు. ఇకపోతే వృశ్చిక రాశికి సప్తమ స్థానంలో రవి అత్యంత శుభప్రదాతగా ఉన్నాడు. అంటే సుమారుగా జూన్ ఒకటో తేదీ నుంచి పదిహేనో తేదీ వరకు వృశ్చిక రాశికి రాజయోగకారకుడైనటువంటి రవి మీకు కానీ మీ జీవిత భాగస్వామికి కానీ అత్యంత అనుకూలంగా ఉన్నాడు. అంటే ఆరోగ్య వృద్ధి కలుగుతుంది, అంటే మంచి ఆరోగ్యం ఏర్పడుతుంది, విజయం కలుగుతుంది, ఏ పని చేపట్టినా కూడా మంచి స్థితికి వెళ్ళగలుగుతారు. అలాగే బుధుడు కూడా అక్కడే ఉండడం వల్ల, అంటే సప్తమ స్థానంలోనే ఉండడం వల్ల మీకు మీ జీవిత భాగస్వామికి కొంతకాలం పాటు నరాలకు సంబంధించిన జబ్బులు, స్కిన్ ఎలర్జీస్, మానసిక దౌర్బల్యం, చిత్తభ్రమ కలిగే అవకాశాలు ఉన్నాయి. కొన్ని సందర్భాల్లో అన్నీ ఉన్నా ఈ జీవితం వృధా అనేటువంటి ఆలోచన వచ్చేటువంటి పరిస్థితులు కూడా ఉన్నాయి. కనుక బుధగ్రహానికి సంబంధించిన శాంతి పరిహార క్రియలు ఈ మాసంలో వృశ్చిక రాశి వారు చేసుకోవటం చాలా మంచిది.
బుధగ్రహానికి సంబంధించి ప్రతి బుధవారం నాడు లక్ష్మీ గణపతిని పూజించండి, గణపతిని అర్చించండి. మీకు ఇంట్లో కానీ దేవాలయంలో కానీ గణపతి అర్చన చేసేటట్లయితే బుధగ్రహం యొక్క సంపూర్ణ శుభ ఫలితాలని పొందగలుగుతారు. అలాగే సంకటహర చతుర్థి అని వస్తుంది ప్రతి మాసంలో. ఈ మాసంలో కూడా ఆ సమయంలో గణపతిని పూజించేటట్లయితే, అంటే ఆ రోజు పూజించిన, ప్రతి బుధవారం పూజించిన లేదా రెండూ చేసిన మంచి శుభ ఫలితాలు వస్తాయి. చేపట్టినటువంటి పనులు ఆటంకం లేకుండా పూర్తవుతాయి. ఇక వృశ్చిక రాశికి ముఖ్యంగా ఈ మాసంలో శని చతుర్థ స్థానంలో ఉన్నాడు. ఇది కాస్త ఇబ్బందికరమైనటువంటి పరిణామం. ఇది అర్ధాష్టమ శని అంటారు. ఈ అర్ధాష్టమ శని వల్ల కుటుంబ జీవనం అస్తవ్యస్తం అవటం, ఆరోగ్యం పాడవటం, ఆర్థికంగా అనుకోని అవాంతరాలు రావటం, చిక్కులు రావటం, తల్లిగారికి పూర్తి స్థాయిలో ఆరోగ్యం దెబ్బతింటం కానీ, తల్లి వంటి వారికి ఆరోగ్యం దెబ్బతింటం కానీ, లేదా కొంత ఇబ్బంది కూడా కలిగే అవకాశం ఉంది. కనుక తల్లిగారి ఆరోగ్య విషయంలో లేదా తల్లి వంటి వారి ఆరోగ్య విషయంలో కొద్దిగా జాగ్రత్తలు పాటించండి. మాతృవంశీయుల రీత్యా కొన్ని చెడ్డ వార్తలు వినేటువంటి పరిస్థితులు ఉంటాయి. కాస్త సంయమనం పాటించండి. విధి బలీయం కనుక ఈ విషయాన్ని కాస్త దృష్టిలో పెట్టుకోండి. అయినప్పటికీ చతుర్థ స్థానంలో అర్ధాష్టమ శని ప్రభావం నుంచి తప్పించుకోవడానికి శనివార నియమాలు పాటించండి. శనీశ్వరుడి యొక్క అనుగ్రహం కోసం ప్రతి శనివారం నాడు నూట ఎనిమిది మందార పూలని మాలగా కట్టి ఆంజనేయ స్వామి వారికి సమర్పించి ఆ రోజున సింధూరంతో ఆంజనేయ స్వామి వారిని అర్చించేటట్లయితే శనిగ్రహ దోషం అనేటువంటిది తొలగిపోతుంది. కాలభైరవాష్టకాన్ని పఠించండి. అలాగే కాకులకి, కుక్కలకి అందుబాటులో ఉన్నటువంటి ఈ రెండింటిలో ఏది కుదిరితే దానికి, ఇంకా కుదిరితే నల్ల కుక్కలకి ఆహారం పెట్టండి, చపాతీలు పెట్టండి. ఇలా పెట్టేటట్లయితే శనీశ్వరుడి యొక్క సంపూర్ణ అనుగ్రహం లభిస్తుంది. కనుక నేను చెప్పిన పరిహారాలని తప్పనిసరిగా పాటించండి. కారణం ఏంటంటే గ్రహాలన్నింటిలోకి ముఖ్యమైన గ్రహం శనిగ్రహం. శని యొక్క అనుకూలత ప్రస్తుతం మీకు లేదు. లేదు గనక శని యొక్క అనుగ్రహాన్ని సంపాదించడానికి ప్రయత్నం చేయండి.
శని ప్రజాస్వామ్యకారకుడు. అలాగే శని మన కర్మాని నశ్వరం చేసేటువంటి వాడు. చేసుకున్నటువంటి పాపకర్మలన్నింటినీ నిస్సంశయంగా, నిర్ద్వంద్వంగా, ధర్మంగా వా మనకి మనతో అనుభవింపచేసి కర్మ విపాకం చేసేటువంటి శనీశ్వరుడి యొక్క దయామయ దృష్టి కోసం నేను చెప్పినటువంటి పరిహారాలని మీరు పాటించి మంచి శుభ ఫలితాలని పొందండి. శనీశ్వరుడి అనుగ్రహం ఉండాలంటే మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే ఎవరి శక్తి మేరకు, ఎవరి స్థాయి మేరకు బంగారాన్ని ధరించండి. ఇదొక ముఖ్యమైన రెమెడీ. కనుక మీరు ఇది పాటించి మంచి శుభ ఫలితాలని పొందండి. అందరూ బంగారం పెట్టుకోవాలని లేదు, అందరికీ ఉండాలని లేదు, కానీ మన స్థాయికి తగ్గట్టుగా, మన పరిస్థితికి తగ్గట్టుగా ఎంతో కొంత పెట్టుకోవండి. పెట్టుకుంటే శనీశ్వరుడి యొక్క అనుగ్రహం కలుగుతుంది. ఇక ఏ రంగం వాళ్ళకి ఎలా ఉన్నది అనేటువంటి అంశాన్ని గమనిస్తే విద్యార్థులు చాలా కష్టపడవలసి ఉంది. కొద్దిగా మరపొచ్చే అవకాశం ఉంది కనుక కాలభైరవాష్టకాన్ని చదవండి, లేదా హయగ్రీవ స్తోత్రాన్ని చదవండి. ఇక కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకి, అలాగే ప్రైవేట్ రంగంలో పనిచేసేటువంటి ఉద్యోగస్తులకి ఈ మాసం అనుకూలంగా ఉంది. ప్రమోషన్లతో కూడినటువంటి ట్రాన్స్ఫర్స్ వస్తాయి. ఈ ఆఫీస్ వాతావరణం అంతా చక్కగా చాలా సంతోషదాయకంగా గడిచిపోతుంది. ఇక వ్యాపారస్తుల విషయానికి వచ్చేటట్లయితే రొటేషన్స్ బాగుంటాయి, అభివృద్ధికరంగా ఉంటాయి. మీరు చేసేటువంటి వ్యాపారాలు దినదినాభివృద్ధి చెందుతాయి. ఇక రెస్టారెంట్స్, హోటల్స్ నడిపేటువంటి వాళ్ళకి అనుకూలంగా ఉంది. సినిమా, టీవీ రంగ కళాకారులకి గుర్తింపు, బిరుదులు, అవార్డులు, ధనలాభం అన్నీ ఉంటాయి. ఈ మాసంలో వృశ్చిక రాశి వారు ఎవరైతే ఉంటారో, అంటే directors, actors, writers, singers, cinema, T V రంగ కళాకారులు, మీడియా రంగంలో ఉండేటువంటి వాళ్ళందరూ ఈ మాసంలో రిలీజ్ అయినటువంటి సినిమాలు కానీ, ఈ మాసంలో వారు చేసినటువంటి ప్రోగ్రామ్స్ కానీ విజయవంతం అవుతాయి. ప్రోగ్రామ్స్ వల్ల వీరికి, వీరి వల్ల ప్రోగ్రామ్స్కి మంచి పేరు లభిస్తుంది. ఆర్థికంగా కూడా చాలా బాగుంటుంది. ఇక్కడ ఉన్నటువంటి ఇబ్బందులల్లా ఈ శనీశ్వరుడి యొక్క ఇబ్బందే గోచరిస్తోంది కనుక నేను చెప్పినటువంటి పరిహారాల్లో మీకు చేతనైనంత వరకు పరిహారాలు చేసి వృశ్చిక రాశి వారందరూ కూడా మంచి అష్టైశ్వర్యాలతో, భోగభాగ్యాలతో ఉంటారని, ఉండాలని ఆ పరమేశ్వరుని ప్రార్థిస్తున్నాను. స్వస్తి.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.